Audio Jungle.
శంభాజీ మహారాజ్ వర్ధంతిని పురస్కరించుకొని వారి జీవిత చరిత్రలోని ముఖ్యమైన ప్రధాన ఘట్టాలు చిత్రంలో వేశాను. ఈ చిత్రంలో శంభాజీ మహారాజు బాల్యం నుండి మరణం దాకా ఈ చిత్రంలో చూపించాను. ఈ చిత్రాన్ని వాటర్ కలర్స్లో వేశాను. ఈ చిత్రం వేయడానికి 9 గంటల సమయం పట్టింది. ఔరంగజేబు మహాక్రూరుడు, మనిషి రూపంలో రాక్షసుడు, దుర్మార్గుడు. తన తండ్రి షాజహాన్ను జైల్లో పెట్టి, చిత్రహింసలు పెట్టి ఆయన చావుకు కారణమయ్యాడు. అలాగే తన సోదరులను, తోబుట్టులను కూడా హత్య చేయించాడు. ఛత్రపతి శివాజీ మహారాజు మరణం తర్వాత మరాఠా దేశాన్ని, మరాఠా రాజ్యాన్ని ఈజీగా జయించుకోవచ్చని అనుకున్నాడు. కానీ సింహం కడుపున సింహం పుట్టినట్లు శంభాజీ మహారాజు రాజయ్యాడు. శంభాజీ మహారాజు 9 సంవత్సరాల్లో 120 యుద్ధాలు చేసి తన పరాక్రమాన్ని చూపించాడు. ఔరంగజేబుకు కంటికి కునుకు లేకుండా చేశాడు. ఎంతో పన్నాగం పట్టి ఆయన బంధించి, కుట్రతో బంధించి నానా హింసలు పెట్టాడు. అతన్ని ఇస్లాం మతం మారమని, ఇస్లాం మతంలో మారితే నిన్ను వదిలేస్తానని చెప్పాడు. నువ్వు ఎన్ని హింసలు పెట్టినా నేను మతంలో మారను అంటూ చెప్పాడు. అతన్ని 40 రోజుల పాటు చిత్రహింసలు పెట్టి దేహంలో రోజుక శరీర భాగంలో ఒక్కొక్క దేహంలో కోసి కోసి హింసించాడు. కానీ సింహం సింహమే. సింహాన్ని బంధించి హింసించినా దాని శౌర్యం తగ్గదు, దాని గర్జన తగ్గదు. ఒకసారి కళ్ళు పీకించాడు. మళ్ళా కళ్ళల్లో ఇనుప చువ్వలు, ఎర్రని మండే ఇనుప చువ్వలు గుచ్చినాడు. నాలుక కోసినాడు, నాలుక కోయించాడు.
నాలుక కోయించిన తర్వాత మళ్ళా పళ్ళు పీకి, చర్మం ఒలిచి నానాక చిత్రహింసలు. అసలు చెప్పడానికే మాటలు రావడం లేనంత చిత్రహింసలు పెట్టాడు. తోలు ఉంచడం అంటే ఒక మనిషిని ఉంచడం అంటే ఇంత ఘోరంగా ఘోరాది ఘోరంగా చేశాడు. అనుకుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. అలాంటి అతను మాత్రము బెదర్లే, చెదరలే. జై జగదంబ, హరహర మహాదేవ్ అంటూ అసులు బాపాడు. మహాక్రూరుడైన ఔరంగజేబు అనుకుంటేనే అసహ్యమిస్తుంది. అంత నీచమైన పరిపాలన సాగించాడు అతను. తన తండ్రి శివాజీ మాదిరిగానే అన్ని మతాలను గౌరవించినాడు. ఆయన ముస్లింకి వ్యతిరేకి కాదు. శంభాజీ మహారాజు కూడా అంతే. ఆయన క్రమశిక్షణ, ఆయన పరిపాలన అన్ని చక్కగా చేశాడు. తండ్రి హిందూ స్వరాజ్యాన్ని స్థాపించిన తర్వాత దాన్ని రక్షించుకుని వచ్చాడు. అటువంటి గొప్ప వీరుడు, మహావీరుడు సంభాజీ మహారాజుకు ఈ విధంగా చిత్ర నివాళులు అర్పించాను. నేను వేసిన ఈ చిత్రంలో ఔరంగజేబుని ఒక రాక్షసునిగా, శంభాజీని ఒక సింహంగా పోలినట్లు, సింహ గర్జన చేస్తున్నట్లు వేశాను. అలాగే బాల్యంలో శివాజీ దగ్గర ఉన్నట్లు, అలాగే శంభాజీ మహారాజు జన్మించిన తర్వాత 2 సంవత్సరాలు ఆమె తల్లి బతికి చనిపోయింది. 2 సంవత్సరాలకి అతనికి తల్లి లేదు. అలా నానమ్మ జీజాబాయితో సంరక్షణలో ఉన్నాడు. తర్వాత పట్టాభిషేకం చేసుకున్నాడు. తర్వాత వచ్చేసి సింహంతో పోరాడినట్లు, అతను దైవాన్ని అంటే శివుణ్ణి, జగదంబని పూజిస్తున్నట్లు, శత్రువును చీల్చి చెండాడుతున్నట్లు ఈ చిత్రం చూపించాను. అలాగే ఆయన చిత్రహింసలు పెట్టిన ఇవన్నీ చిత్రంలో కన్నులు కట్టినట్లుగా చూపించాను. జై శంభాజీ మహారాజ్. ప్రతి భారతీయుడు ఈయన గురించి చరిత్ర తెలుసుకోవాలి.